సీఎం జగన్ పై రాయి దాడి కేసులో వెలుగులోకి కీలక విషయాలు వచ్చాయి. ఇక ఒకసారి రాయి తగలకపోవడంతో రెండోసారి మిస్ కాకుండా దాడికి పాల్పడ్డారు సతీష్. డాబాకోట్ల సెంటర్లో దాడి చేసేందుకు ప్రయత్నించాడు. రాయి తీసినా పోలీసులు ఎక్కువగా ఉండడం, కాస్త తోపులాట ఉండడంతో అక్కడి నుంచి సతీష్ వెళ్లిపోయాడు. ఆ తర్వాత వివేకానంద స్కూల్ దగ్గరున్న బెంచ్ దగ్గర నుంచి రాయితో దాడికి పాల్పడ్డాడు. సతీష్ రాయితో దాడి చేసిన వెంటనే ఓ వ్యక్తి పట్టుకున్నా విదిలించుకుని పారిపోయాడు. సీఎం జగన్ పై దాడి చేయాలని డబ్బులిస్తారని సతీష్ కు చెప్పిన దుర్గారావు టీడీపీ బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్న దుర్గారావుగా గుర్తించారు. సీఎం జగన్ పై రాయి దాడి కేసులో వెలుగులోకి కీలక విషయాలు వస్తున్నాయి. టీడీపీ బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్న దుర్గారావు చెప్పడం వల్లే సతీష్ దాడికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. ఒకసారి రాయి తగలకపోవడంతో రెండోసారి మిస్ కాకుండా దాడికి పాల్పడ్డాడు సతీష్. మొదట డాబాకోట్ల సెంటర్లో దాడి చేసేందుకు ప్రయత్నించాడు. రాయి తీసిన పోలీసులు ఎక్కువగా ఉండడం, కాస్త తోపులాట ఉండడంతో అక్కడి నుంచి సతీష్ వెళ్లిపోయాడు. ఆ తర్వాత వివేకానంద స్కూల్ దగ్గరున్న బెంచ్ దగ్గర నుంచి రాయితో దాడికి పాల్పడ్డాడు. సతీష్ రాయితో దాడి చేసిన వెంటనే ఓ వ్యక్తి పట్టుకున్న విదిలించుకుని పారిపోయాడు. సీఎం జగన్ పై దాడి చేయాలని డబ్బులిస్తారని సతీష్ కు దుర్గారావు చెప్పడంతో ఈ దాడి జరిగింది. దాడి తర్వాత డబ్బుల కోసం దుర్గారావుకు సతీష్ ఫోన్ చేస్తే ఓసారి మాట్లాడి రెండోసారి కట్ చేసి స్విచ్ ఆఫ్ చేశాడు దుర్గారావు. రైట్, సీఎం జగన్ పై రాయి దాడి కేసులో వెలుగులోకి కీలక విషయాలు వస్తూ ఉన్నాయి. టీడీపీ బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్న దుర్గారావు చెప్పడం వల్లే సతీష్ అనే వ్యక్తి దాడికి పాల్పడినట్లుగా పోలీసులు గుర్తించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ live లో మనకు అందిస్తారు. శ్రీకాంత్,
సీఎం జగన్పై రాయిదాడి కేసుకు సంబంధించిన కేసులో నిందితుడిగా ఉన్నటువంటి సతీష్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని న్యాయస్థానంలో ప్రవేశపెట్టిన నేపథ్యంలో రిమాండ్ కోసం ప్రస్తుతం ఆదేశాలు ఏమొస్తాయనేది ప్రస్తుతం పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి మధ్యవర్తుల రిపోర్టులో కొన్ని కీలక అంశాలని పోలీసులు పొందుపరిచినట్టుగా అయితే మనకి తెలుస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే జగన్ మీద దాడికి సంబంధించి టీడీపీలో బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్నటువంటి దుర్గారావు ఇతనే కుట్రకి అసలు కారకుడు అనే విషయాన్ని పోలీసులు ఆ మధ్యవర్తుల రిపోర్టులో పొందుపరిచినట్టుగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. 2018 వరకు కూడా జనసేనలో ఉన్నటువంటి దుర్గారావు 2 నెలల క్రితమే ఎవరైతే విజయవాడ సెంట్రల్ టీడీపీ అభ్యర్థి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా సమక్షంలో టీడీపీలో చేరినట్టుగా కూడా రిపోర్టులో స్పష్టంగా రాశారు. దుర్గారావుతో మాట్లాడిన తర్వాత దుర్గారావు చెప్పిన ఆ మేరకే సతీష్ కూడా దాడికి పాల్పడినట్టుగా రిపోర్టులో రాయటం కూడా జరిగింది. అదేవిధంగా దాడి చేస్తే కనుక డబ్బులు ఇస్తానని కూడా స్పష్టంగా రిపోర్టులో కూడా పోలీసులు కూడా పొందుపరిచినట్టుగా మనకి తెలుస్తోంది. ఈ దాడి అంశాన్ని ఒకసారి పరిశీలిస్తే ఏదైతే ఈ రూట్ మ్యాప్ ఉంటుందో ఘటన జరిగినటువంటి వివేకానంద స్కూల్కి స్టార్టింగ్, ఆ రోడ్డుకి స్టార్టింగ్ పాయింట్ డాబా కొట్టుల సెంటర్. అక్కడే దాడి చేయటానికి ముందు సతీష్ కూడా నిర్ణయించుకుని తన స్నేహితుడు చిన్న దుర్గారావు ఇతనితో కలిసి అక్కడ ఉండటం కూడా జరిగింది. అయితే రాయి తీసి కొట్టే సమయంలో చిన్న దుర్గారావు వారించడంతో అతను ఆగిపోవటం, అదే సమయంలో ర్యాలీ కూడా సతీష్ దగ్గర వరకు వచ్చేయటంతో పాటుగా తోపులాట పోలీసులు కూడా అక్కడ నుంచి నెట్టేయటంతో అక్కడ దాడి చేయాల్సినటువంటి సతీష్ అతను స్థలాన్ని అయితే మార్చుకొని ఆ స్పాట్ నుంచి సుమారు 100 మీటర్ల దూరంలో ఉన్నటువంటి వివేకానంద స్కూల్ పక్కన ప్రహరీ గోడ పక్కన ఉన్నటువంటి బెంచి దగ్గర కొంతమంది యువకులు, ఒక 7 మంది యువకులు నుంచొని ఉండటం, వాళ్ళ వెనక నుంచొని జగన్ దగ్గరికి బస్సు దగ్గరకు వచ్చిన నేపథ్యంలో జగన్ తల ఎయిమ్గా చేసుకొని దాడి చేసినట్టుగా కూడా ఈ మధ్యవర్తుల రిపోర్టులో స్పష్టంగా కూడా నమోదు చేసిన నేపథ్యంలో దాడి చేసిన తర్వాత వెనకగా ఉన్న ఒక వ్యక్తి తనను పట్టుకునే ప్రయత్నం చేసినా వదిలించుకొని అక్కడ నుంచి పరారైనట్టుగా కూడా ఈ రిపోర్ట్లో అయితే పోలీసులు నిందితుడు ఎవరైతే సతీష్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా మధ్యవర్తుల రిపోర్టులో అయితే ఆ మొత్తం వివరాలు కూడా నమోదు చేశారు. రెండు సంవత్సరాల క్రితం సెల్ ఫోన్ దొంగతనంలో సతీష్ నిందితుడిగా ఉన్నట్టుగా కూడా ఈ రికార్డులో కూడా నమోదు చేసిన నేపథ్యంలో కేవలం దుర్గారావు ఎవరైతే బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్నాడో అతను చేసిన కుట్రలో భాగంగానే సతీష్ దాడికి పాల్పడినట్టుగా అయితే స్పష్టంగా మనకి ఈ మధ్యవర్తుల రిపోర్టు ద్వారా తెలుస్తుంది. డబ్బు కోసమే దుర్గారావు చెప్పినట్టుగా సతీష్ దాడికి దిగినట్టుగా తెలుస్తా ఉంది. ఇక సింగనగర్ దగ్గర ఉన్నటువంటి కాంక్రీటు రాళ్లను అతను జేబులో వేసుకొని దాడికి తెగబడినట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. కొద్దిసేపట్లో రిమాండ్కి సతీష్ని పంపిస్తారా లేకపోతే రిమాండ్ రిజెక్ట్ చేస్తారనే అంశం కూడా తేలబోతుంది.
శ్రీకాంత్, మరి దుర్గారావుని అదుపులోకి తీసుకున్నారా? విచారణ ఎంతవరకు వచ్చింది?
ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే దుర్గారావును కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతను కేసులో ఏటుగా కూడా ఉన్నారు. అతను ఎవరి ప్రోద్బలంతో ఈ దాడికి కుట్ర చేశారు అనే అంశం అనేది చాలా కీలకమైన అంశం. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి పొలిటికల్గా వైసీపీ టీడీపీ మధ్య విమర్శలు, అదేవిధంగా ప్రత్యారోపణలు, ఆరోపణలు జరుగుతున్న నేపథ్యంలో దుర్గారావు మోటివ్ ఏంటి, అతను ఎందుకు సతీష్తో జగన్ టార్గెట్గా దాడి చేయించాడు అనేది కీలక అంశం. కాబట్టి డబ్బులు ఇస్తే ఇస్తాను అని చెప్పడంతో సతీష్ దాడికి పాల్పడ్డాడు అనేది స్పష్టమైంది పోలీసుల విచారణ. కానీ దుర్గారావు ఏ కారణంతో ఎవరి ప్రోద్బలంతో దాడికి పాల్పడ్డాడు అనేది ఈ అంశంలో కీలకమైనది ఈ విచారణలో, కేసులో. దీంతో దుర్గారావును ప్రస్తుతం విచారిస్తున్నారు. అతని నుంచి కీలక సమాచారం సేకరించిన తర్వాత రేపు అతను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి పోలీసు వర్గాల నుంచి సమాచారం అందుతోంది.
అంటే శ్రీకాంత్, అంటే సీఎం జగన్ ని చంపాలనే సున్నితమైన ప్రదేశమైనటువంటి తల మీద దాడి చేశారని పోలీసులు చెప్తూ ఉన్నారు కదా, ఇంకా ఏ ఏ విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు దుర్గారావును అరెస్ట్ చేసినప్పుడు అందులో అతను విచారణలో ఏ అంశాలను పోలీసులకి తెలియజేస్తాడు అనేది చాలా కీలకమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దుర్గారావే ఈ కేసులో ఏటూగా ఉన్నప్పటికీ కీలక పాత్రధారిగా, సూత్రధారిగా అతను ఈ కేసులో ఉన్నాడు. అతను చెప్తేనే, అతని ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందనేది నిందితుడిగా ఉన్న సతీష్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక దుర్గారావుని అరెస్ట్ చేస్తారు రేపు, ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా మనకి స్పష్టమైన సమాచారం ఉంది. అతను అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో అతని రిమాండ్ రిపోర్ట్లో కొన్ని అంశాలు, అతను ఏం చెప్పాడు, ఎవరు చెబితే ఈ దాడికి పాల్పడ్డారు అనే అంశం మీద కూడా కీలకమైన వివరాలన్నీ కూడా ఆ రిమాండ్ రిపోర్ట్లో స్పష్టం చేస్తారు. కాబట్టి దుర్గారావును అరెస్ట్ చేసిన తర్వాతే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా వెల్లడయ్యే అవకాశాలు ఉంటాయనేది మనకు తెలుస్తాం.
ఓకే శ్రీకాంత్.